My dearest cousins తోటి మా అన్నయ్య ఇంకా రేపు యూఎస్కి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఒక చిన్న ప్లాన్ చేసినాం అనమాట బయటికి వెళ్ళడానికి. హాయ్ రా సన్నీ, హలో. చూడండి ఫ్రెండ్స్, ఆగమాగం వచ్చేసేసిన చూడు, అక్కడ చూడండి. ఓకేనా, ఎలా ఉంది? కాదు సర్ప్రైజ్ అర్థమైందా?
ఈ నగరానికి ఏం జరుగుతుంది?
కాదు, హైదరాబాద్లో ఇట్లాంటి ఒక సెలబ్రేషన్స్ చేసుకునే ప్లేస్ ఉంటుందని కూడా మాకు తెలియదు అనమాట. మొత్తానికి మా వాళ్ళందరి మొహాలలో ఆనందం వచ్చేసింది ఫ్రెండ్స్.
కార్తీక కరెక్ట్ చెప్పు, బండోడు ఆపిండు.
బట్ కాదు బండి మొత్తం అంతా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం అనమాట.
ఉద్ధరించారు కూడా ఇక్కడ ఏం లేదు. అలా కాల్ అరే అలాగా అన్నదమ్ములు కోపడే చేసుకుంటున్నారు.
సత్తి చంటి చంటి అరే సో ఇదే it's time to eat dessert, dessert time. Hello everyone, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చిన్నగా short and sweet vlog my dearest cousins తోటి మా అన్నయ్య ఇంకా రేపు యూఎస్కి వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఒక చిన్న ప్లాన్ చేసినాం అనమాట బయటికి వెళ్ళడానికి. ఎటు ఏంటి అనేది తెలియదు కానీ మొత్తానికి స్టార్ట్ అవుతున్నాం. టైం ఎంత అయింది హరిత?
టెన్.
టెన్నా? నైట్ టెన్కి బయలుదేరుతున్నాం. ఎక్కడికి వెళ్తాము, ఎక్కడెక్కడికి వెళ్తాము అవన్నీ కూడా షార్ట్ అండ్ స్వీట్గా పోస్ట్ చేస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. Let's start the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
Hi రా సన్నీ, హలో, హాయ్. కిటికీ దగ్గర దొరికింది ఇప్పుడు ప్లాన్ ఫైనల్గా. ఏ ఎక్కడికి వచ్చినాం రా? షాగౌస్ ఎక్కడ? ఇట్రా ఇట్రా ఇటు సైడ్ గచ్చిబౌలి షాగౌస్. ఫైనల్ గచ్చిబౌలి షాగౌస్కి అయితే రీచ్ అయిపోయినాం.
యాక్చువల్గా కడుపు ఫుల్ ఉంది, ఆకలి అయితే అయితలేదు. బట్ మేము తీసుకొచ్చింది మా అన్నని కాబట్టి మా అన్నకైతే ఫుల్ ఆకలి అవుతుంది. ఏం తింటాడు అనేది పోయినాక ఆర్డర్ చేసినాక చూపిస్తా. Let's go to Shah Ghouse.
మేమైతే రీచ్ అయిపోయినాము. మా వాళ్ళు ఇంకా రావాలి. వాళ్ళు వచ్చే వరకు అంటే పోయి ఫుడ్ ఆర్డర్ చేద్దామని చెప్పేసి రెస్టారెంట్ లోపలికి అయితే పోతున్నాము.
అది ఎట్లయినా జరిగేదే.
అది మనం సర్ప్రైజ్ అనుకుంటాం.
ఏడి మా అన్నడి దించొచ్చినవారా? రాంగరంగా రాంగరంగా దించొచ్చినవారా? తొలకొచ్చినవా లేదా?
దింపేసి వచ్చానండి అక్కడ దింపేసి
ఇక్కడ మస్తు మిస్ అయినట్టు అక్క చెల్లెళ్ళు. అట్లా ప్లాన్గా ఉండాలి రా. నన్ను కూడా చూడండి ఫ్రెండ్స్, ఆగమాగం వచ్చేసేసిన చూడు. అక్కడ చూడండి మా పెద్దవాడిని ఎట్లా రెడీ వచ్చింది.
వచ్చి కూర్చొని ఫుడ్ అయితే ఆర్డర్ చెప్పేసినాము. యాక్చువల్గా మాకు ఆ రోజు ఫాస్టింగ్ డే అనుకుంటా, నాకు మా పెద్దవదినకి. ఇక మిగతా మా వాళ్ళందరూ కూడా తింటారు. తిన్న తర్వాత ఒక సర్ప్రైజ్ ప్లాన్ అయితే చేసినాము ఒక ప్లేస్కి వెళ్ళడానికి.
హైరా బంటు, హైరా చింటూ. అరే ఇది బాగుందిరా. హైరా బంటు, హైరా చింటూ. అరే ఇది బాగుంది. Well spend day with Bantu and Chintu.
Sunny Bunny ఉంటుండే.
అయ్యో చంటి, అయ్యో కాదు సన్నీ బన్నీ చంటి, చంటి గారి వైపు.
బంటు చింటూ, బంటు చింటూ అండ్ సన్నీ బన్నీ.
అయ్యో చంటి బంటి, హాయ్ రా బంటి. బాలేదా? అయ్యో పండు, మా పండు, మా పండు ఈడు. ఇగో సన్నీ బన్నీ గాడు మిస్ అవుతుండు. వీడు వీడేంట్రా? అరే బన్నీ, సాడ్ బన్నీ. మనకెవరు, నేను Srimathi Swathi Official, నన్ను ఎవరు చెప్పలేరు అట్లా. కలుపురా పాయసం కలుపు. సో పాయ అయితే తీసుకున్నాము. ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అనేది ఫస్ట్ మా సతీష్ని అడుగుతా, ఎందుకంటే మా సతీష్ కోసం ఇక్కడికి వచ్చినాం కాబట్టి. సతీష్ ఎట్లుందిరా పాయసం? ఎన్ని మార్క్స్ ఇస్తావు హండ్రెడ్కి? Twenty twenty marks. So తిన్నోళ్ళందరినీ అడుగుదాం పాయా సూప్ రివ్యూ ఇన్ షాగౌస్. ఎన్ని మార్క్స్ హండ్రెడ్కి? మంచి కుకింగ్ చేస్తుంది, మంచి చెఫ్ మా ఇంట్లో. సో ఇప్పుడు చెప్పబోతుంది, చెప్పు.
భయ్యా మటన్ కావాలా తోడా తోడా
అదేనా? ఎట్లుందిరా పాయా సూప్? పాయా సూప్కి ఎన్ని మార్కులు ఇస్తావు? పాయా సూప్ థర్టీ మార్క్స్. ఓకే మండుగాడు
బిర్యానీ తప్పితే అన్ని ఫెయిల్ ఫెయిల్.
ఫెయిల్.
ఏం బాగున్నాయి?
సూపర్ రా. క్రిస్పీ కార్న్ కూడా.
ఫెయిల్.
సో క్రిస్పీ కార్న్కి కూడా ఫెయిల్ చెప్పేసిండు మా బంటిగాడు. మా వదిన క్రిస్పీ కార్న్కి ఎన్ని మార్క్స్ ఇస్తుందో చూద్దాం. వదినమ్మ క్రిస్పీ
మటన్.
నేను ఉప్పు కారం జర ఎక్కువ తింటాం కాబట్టి నాకు నచ్చింది.
కార్న్ నచ్చిందంట ఇక్కడ.
Twenty five hundred twenty five
అరే crispy corn twenty five పాయా సూప్కి
rejected.
అసలు లేదు మార్క్స్, నో మార్క్స్. ఇగో కాదు, Eliminated పాయా సూప్.
Zero.
ఏ అద్దు అద్దు, ఆమె ఏదో ఫన్ కట్లే.
సీరియస్లీ షాగౌజ్ షాగౌజ్ అనేలాగా జ్యూసీ జ్యూసీ ఉంది.
I think last hope is alive.
అవునా షూరా? మసాలా వేసుకోలేవు, మసాలా వేసేది
వాళ్ళకేమో కార్న్స్, మాకేమో బిర్యానీ.
మసాలా మెయిన్. ఇగో జ్యూసీ జ్యూసీ మసాలా వేసుకోవాలి.
ఇంకా దాదాపు తినండి.
చింటూ బిర్యానీ వేసుకోలేవు. ఫైనల్లీ మటన్ బిర్యానీకి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్. ఆబ్వియస్లీ షాగౌజ్లో అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడే దిగిన బండి నుంచి దీన్ని తింటున్నారు మటన్ బిర్యానీ. బాగుందా?
వన్ ఏకు మీ మేనేజర్
అయ్యో మటన్ బిర్యానీ ఇగో ఇటు చూపి మటన్ బిర్యానీ రివ్యూ చెప్పవా ప్లీజ్.
వాడు ఉన్నాడా? వాడిని పిలుచు.
హండ్రెడ్కి హండ్రెడా
ఓన్లీ బిర్యానీ తినే వాళ్ళు
రావచ్చు
అంతే అంతే. ఓన్లీ చెప్పు.
చెప్పింది ఆల్రెడీ ముందే. ఓన్లీ బిర్యానీ బాగా ఇష్టం అనుకునే వాళ్ళు మాత్రం షాగౌస్కి హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. అండ్ టెన్ ఓ క్లాక్ టైంలో వస్తే అయితే ఇంకా మంచి వేడి వేడి బిర్యానీ ఉంటుంది. Night ten o'clock. Sati
పాపం వాళ్ళు స్టార్ట్, వాళ్ళు ఎక్కడి దాకా వచ్చారు?
కాదు రే, ఎందుకురా కెమెరా ఆన్ చేయగానే యాక్షన్ స్టార్ట్ చేయవు?
చింటూ ఎక్కడి దాకా వచ్చారు?
అడుగురా సతీ, ఓవర్ యాక్షన్ చేయకు మళ్ళీ నాకు చెప్తున్నా.
తప్పకుండా ఉంటావా?
సో ఫైనల్గా బిర్యానీకి ఫుల్ సాటిస్ఫై అయిపోయిండు.
వెళ్దామా? అరే వాళ్ళు వచ్చే వరకు లేట్ అవుతుంది రా, మనం క్లోజ్ అయిపోతుంది.
నెక్స్ట్ అబిడ్స్లో ఏ ప్లేస్ రే? నెక్స్ట్ అబిడ్స్ ఏ place?
Mayur Pan house, Mayur Pan house.
Mayur Pan హౌస్లో ఐస్ క్రీమ్. మరి పాన్ హౌస్ అని ఎందుకు పెట్టిర్రా దాని పేరు?
దాని పేరు అట్లా పెట్టుకుంటే
నువ్వు వీడియో ఆన్ చేసినా అని స్టైల్గా మాట్లాడకు, మనం ఎట్లా మాట్లాడతామో గట్లా మాట్లాడు. ఆటో పెట్టిండే ఇట్లా స్టైల్గా ఇవన్నీ నడవాయి. అరే ఎటు కూడా నీకు ఫ్యాన్స్ ఉన్నారు నా వీడియోలు చూసి ఫుల్. ఎట్లుందిరా బిర్యానీ? మంచిదా? అర్రాకి పన్నెండు అవుతుంది తొందరగా కానీ తొందరగా. అమ్మ ఫైనల్గా బిర్యానీ తినేసి మా వదిన ఇక మా వదినకు మాత్రం రివీల్ చేసిన సర్ప్రైజ్ ఏందనేది మీకు మాత్రం నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
ఇద్దరం ఆఫ్ డ్యూటీస్ మేము ఏం రెడీ కాలేము. అంతే అంటావా?
Let's go.
చెప్పేస్తాను నేను మరి ఇప్పుడే సర్ప్రైజ్.
ఏందది? ముంగట అన్నయ్య ఉన్నాడు, చెప్పకు ఇప్పుడే. చెప్పు ఏం సర్ప్రైజ్ చెప్పు.
ఏం చెప్పాలి? నా birthday celebration
Pre birthday celebrations. So బర్త్డేకి ఇక్కడ ఉండట్లేదు కాబట్టి అట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అందరితో కలిపి అలాగా
Let's go for birthday party.
కాస్త ముందు ఎత్తు కొంచెం రెడీ చేస్తుంటాము కదా.
అట్లా చెప్తే సర్ప్రైజ్ ఏముండదు. నేను రెడీ అయినా పోనీ, నేను రెడీ అయినా మీకు గుర్తుపడతారని.
ఏ కనీసం మా ఆయన పక్కన కొంచెం మంచిగా.
ఓకేనా? ఎలా ఉంది? కాదు సర్ప్రైజ్ అర్థమైందా?
ఈ నగరానికి ఏం జరుగుతుంది?
కాదు
ఈ నగరానికి ఏమైంది?
ఇక మొత్తానికి మా వాళ్ళందరి మొహాలలో ఆనందం వచ్చేసింది ఫ్రెండ్స్.
కార్తీక మాసం,
ఇక కాదు కార్తీక మాసం పాట పాడండి రా. అరే కార్తీక మాసం కాదు కాదు నీలిమ వాడుతా చూడు చంటి, చంటి నీలిమ వాడుతా చూడు, కడుపు నిండిందా.
కార్తీక కార్తీక దీపం కదా.
సో ఏ ప్లేస్ ఇది? కాజాగూడ దగ్గర ఏదో ప్లేస్కి అయితే తీసుకొచ్చిండు మా అన్న ప్రీ బర్త్డే సెలబ్రేషన్ చేయడానికి. ఎవరు? ఆ మనోడు బండ ఇగో కాదు, మా వాళ్ళు బండ దొరికించుకున్నారు అక్కడ.
వీడియో ఆఫ్ చేయరా ప్లీజ్.
ఏంటది? కాదు ఏంటండి
కరెక్ట్ చెప్పు. బండోడు ఆపిండు,
బండి కాదు బండి ఎవరు మలిపిండ్రు?
బండోడు ఆపిండు అనగానే బండోడు ఆపిండు అని అడగంగానే ఒకడు బండ దుంకిండు.
ఫస్ట్ ఎవరు తెచ్చారు బండి? బండి ఎవరు తెచ్చారు?
హైదరాబాద్ లో ఇట్లాంటి ఒక సెలబ్రేషన్స్ చేసుకునే ప్లేస్ ఉంటుందని కూడా మాకు తెలియదు అనమాట. సడన్ గా ఇటు సైడ్ వచ్చినాము, వచ్చేసరికి ఇట్లా కనిపించింది. సో ఇట్లా మొత్తం అంతా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటారు అనమాట.
ఇద్దరు కూడా ఇక్కడ ఏం లేరు. అలా కాల్
వచ్చినప్పుడల్లా నువ్వే దొరికేస్తావు. హలో
ఒక మంచి ఫోటో తీద్దాం లాస్ట్ లో అయితే హైలైట్ ఫొటోస్ రావాలి లైఫ్ టైం.
హలో,
ఈ టైంలో కూడా ఇట్లా మంచిగా రోజు సేల్ చేయడానికి వచ్చినారు. తీసుకుంటున్నావా సతీ? తీసుకో ఒకటి తీసుకో. ఎంతంట? ఫిఫ్టీయా? తీసుకో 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 ఒకటి తీసుకోరా. ఏమైందిరా? మంచిది తీసుకో. మనీగా నువ్వేం తీసుకున్నారా? రైట్ రైట్.
అరే నేనేం లేదు.
రోజు అనగానే పిల్లలందరూ
అరే ఆయన సైకిల్ తీసుకొని పోయి బెలూన్
మనమే తగ్గలేదంటే ఇక కొన్ని వాళ్ళు ఇంకా అసలు తగ్గుతారు.
ఇట్లా చెవులో పెట్టుకోను లేకపోతే ఇట్లా పట్టుకోను.
ఇట్లా
ఇట్లా పట్టుకున్నాను.
చాలా ఆర్గానిక్గా పోజ్ చేస్తున్నా మా ముచ్చట్లతోటి, జస్ట్ ఎంజాయ్ చేయరు, ఏమనుకోకండి. ఈ ఒక్క రోజే మ్యారేజ్ డే, బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ కూడా చేసేస్తున్నాం అనమాట. తర్వాత తర్వాత నెక్స్ట్ మంత్ రాబోతున్నాయని చెప్పేసి ఇక మా అన్న ఎట్లయినా అమెరికాకి పోతే ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ వరకు అయితే రాకపోవచ్చు. సో అందుకని చెప్పేసి అట్లా సెలబ్రేషన్స్ అయితే చేసినాము. వెనకాల బెలూన్ అయితే చక్కగా పెట్టనీకి ఫోటో తీయడానికి ఎంత ట్రై చేసినామో ఫుల్ గాలి వస్తుంది, ఎటో దిక్కు ఎగిరిపోతుంది.
మా పొలంలో మొలకలు
కేక్ కట్ చేయమని చెప్దాం.
ఆగండి. సో మా చిన్న ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తున్నాము. అనుకోకుండా ఈ ప్లేస్కి వచ్చినాం. మీకు ఎవరికైనా ఈ ప్లేస్ తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము. ఒక మంచి ప్లేస్ కోసం వెతుకుతూ ఉంటే ఈ ప్లేస్ అయితే దొరికిందనమాట. సో ఫైనల్ గా pre birthday celebrations November November month లో బర్త్డే చేసుకుంటున్న వాళ్ళందరికీ happy birthday first of all. So let's start the birthday celebration. Cake cut చేయి.
ఇది బర్త్డేనా లేకుంటే
నువ్వు ఏదనుకుంటే అది. ఏ నువ్వు కనిపిస్తేనే ఫ్రంట్ వీడియో ఎందుకురా?
Okay.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
సోమవారం రాదు.
Once again happy birthday.
ఇగో ఇగో నాకు చూపించి దానికి పెట్టారు అంటుంది.
Once again happy birthday అన్నయ్య. This is surprise.
happy birthday బావా.
అరే ఆగురా. This is our surprise pre birthday celebrations.
Happy birthday.
From the top, we're gonna, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
అరే ఎవరికి ఎవరికి చేయాలనిపించింది వాళ్ళు చేయండి రా, ఇక్కడ హద్దులు లేని ప్లేస్ ఇది.
The night's young and it's just begun.
అరే సత్తిగా ముఖం చూపించుకోవడానికి Satti Satti పండు
As she puts her hand in mine.
అరే అటు వెళ్ళరా రాకి, అటు పోయిన వాడరా.
అరే అలాగా అన్నదమ్ములు కోపడే చేసుకుంటున్నారు.
పట్రా పట్రా. మరి లేకపోతే సత్తి చంటి చంటి అరే చంటి చంటి అరే అయ్యో అరే ఏంద్రా అందరు బుక్ అయిపోయారు ఏంద్రా?
కాదు, ఎవరికి కొట్టారు? రామ్ మంటుగా సతీష్.
ఏ బా
రామన్న కాదు, కేక్ అంతా కేక్ అంతా పడేసిర్రు తినక ముందే. ఎవర్రా ఈ పని చేసింది? సతీ, అరే సతీ, ఎంత పని ఎంత పని.
అరే బాబు ఏం చేస్తుర్రు?
పాపం బంటగాడు.
పెంట పెంట వేసిర్రు.
ఎంత అంటే సతీ ఒక ఫోటో తీద్దాం రా ఇప్పుడు.
ఇద్దరు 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 దీని బర్త్డే రోజు పెట్టుకోవచ్చు మనం ఈ ఫోటో అందరం కలిసి.
ఓకే.
వీడియో ఆగు.
అరే ఈయనకి కేక్ గట్టిగానే పడ్డది. ఈయన కేక్ పడ్డాక ఏమో అయింది కానీ
చలో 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 రైట్.
అట్లా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా అక్కడ దగ్గరలో ఉన్న హైటెక్ సిటీలో మిలన్ జ్యూస్ సెంటర్కి వచ్చినాము. చాలామంది తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. ఇక్కడైతే చాలా మంచి డిజర్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
బాగుంది అన్నావు కదా, బాగుందిరా.
ఆప్రికాట్ పెట్టు, సీతాఫలం వద్దు నాకు. నాకు ఆప్రికాట్ కావాలి.
ఒకటి పెట్టు.
సీతాఫలం ఓకే.
సీతాఫలం ఇంట్లో ఫ్రూట్
స్పూన్స్ నాలుగు స్పూన్స్ అయితే ఉండాలి కదా.
తెచ్చాడు, మళ్ళీ అటు పోయింది.
It's time to eat dessert. Dessert time. ఏ ఏమేమి ఆర్డర్ చేసుకున్నాం డిజర్ట్స్ చెప్పండి ఒకసారి.
సీతాఫల్, ఆప్రికాట్, స్వాతి.
సీతాఫల్, ఆప్రికాట్.
రాస్బెర్రీస్, కోవా ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన ఫ్లేవర్లో ఆర్డర్ చేసుకున్నాం. పేర్లు అయితే గుర్తులేవు కానీ సిక్స్ టైప్స్ ఆఫ్ డిజర్ట్స్ అయితే ఆర్డర్ చేసుకొని ఇంకా కుమ్మేస్తున్నాం అనమాట. ఇంకా తినేసి ఇంకేదో ప్లేస్కి వెళ్దామని ప్లాన్ చేస్తున్నారు, చూడాలి మరి.
సో ఇదేనమాట ఈరోజు వీడియో.
నెక్స్ట్ అబిడ్స్లో ఉన్న పాన్ మహల్కి వెళ్దాం అనుకున్నాము, చాలా ఫేమస్ అంట. బట్ రేపు అన్నయ్య ఇంకెళ్ళిపోబోతున్నాడు అమెరికాకి కాబట్టి ఇక చాలు రెస్ట్ ఇద్దామని చెప్పేసి ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంటే then bye bye, take care all of you. First time చూస్తున్న వాళ్ళు ఫాలో అవ్వడం మర్చిపోకండి.